ట్రంప్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. అలాగని అన్ని రోజులు అలాగే మాట్లాడట్లేదు. మధ్య మధ్యలో శుతిమెత్తగా మాట్లాడుతున్నారు. భారత్ తోటి వాణిజ్య ఒప్పందాల్ని కుదుర్చుకోవడానికి తన యంత్రాంగం సంపూర్ణంగా పనిచేస్తుందంటూ ఒక వాదన. రాబోయే వార వారాలలో తన చిరకాల మిత్రుడైనటువంటి ప్రధాని నరేంద్ర మోదీతో వాణిజ్యంపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నానంటూ తన ట్రూత్ సోషల్లో పోస్టు చేశాడు. దానికి తగ్గట్టుగానే మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. చిరకాల మిత్రదేశం అమెరికా అధ్యక్షునితో చర్చించడానికి, మాట్లాడడానికి నేను కూడా సిద్ధంగానే ఉన్నానంటూ ఇతను కూడా పోస్టు చేయడం జరిగింది. ఒక పక్క సుంకాల మోత మోగిస్తూనే ఉంటాడు, ఒక పక్క మాయ మాటలు చెప్తూనే ఉంటాడు. అసలు ట్రంప్ను నమ్మటానికి ఎట్లా, నమ్మాల్సింది ఎట్లా? రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నామన్నటువంటి ఒకే ఒక్క కారణం చేత భారత్ మీద వంద శాతం సుంకాలు విధించడానికి కూడా సిద్ధపడుతుంది. మనం రష్యా నుండి కొనే ఆయిల్కి మనం చెల్లించే డబ్బు ద్వారానే రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుందని అంటూ ఆరోపణలు చేస్తుండు. ఆరోపణలు చేయడమే కాదు, యూరోపియన్ యూనియన్ను కూడా ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుండు. రష్యా నుండి భారత్ చమురు కొనుగోలు చేయను అని చెప్పేంత వరకు ఈ ప్రయత్నాలను విరమించేటట్టు లేడు ట్రంప్. కానీ అతను ఎన్ని కుట్రలు చేసినా, ఏది చేసినా, వంద శాతం సుంకాలు విధించినా కూడా మనం భారత్ మన మిత్ర దేశమైనటువంటి రష్యాను మాత్రమే నమ్ముతుంది. మన చమురు మాత్రం ఖచ్చితంగా అక్కడి నుండే కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ట్రంప్ మాటలకు బెదిరేది ఎలాగూ లేదు. ట్రంప్ వాణిజ్య సలహాదారు నవారో అయితే ఎప్పుడు భారత్పై తన విద్వేషాన్ని కక్కుతూనే ఉన్నాడు. మనం కొనేటటువంటి చమురుకు చెల్లించే డబ్బుతోనే రష్యా యుద్ధం చేస్తుంది కాబట్టి ఇది మోదీ ఉక్రెయిన్పై చేసేటటువంటి యుద్ధం అంటూ నవారో ఆరోపించడం జరుగుతుంది. అదేవిధంగా యూరోపియన్ యూనియన్ ఒప్పించి ఎట్లయినా సరే భారతదేశం పైన వంద శాతం సుంకాలను విధించాలని ఆయన కూడా బాగానే కోరుకుంటున్నాడు. అయితే నవారో చేసినటువంటి ఆరోపణలు భారత్ ఎప్పటి నుంచో తిప్పికొడుతూనే ఉంది. ఏది ఏమైనా భారత్ తన వైఖరి స్పష్టంగా చెప్తూనే ఉంది. కానీ అమెరికా మాత్రమే మనల్ని ఒత్తిడి చేస్తుంది, మనల్ని లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ భారతదేశం ఎప్పటికీ ఎవరికి లొంగదు.